జీలకర్ర బెల్లం ఉంది. ఇప్పుడు జరుగుతున్నటువంటి కార్యక్రమం మంగళసూత్ర ధారణ. ఇంతకుముందు ఇక్కడ ప్రతిష్ఠ జరిగినప్పుడు, కళ్యాణం జరిగినప్పుడు చెప్పాను, మళ్ళీ ఇప్పుడు చెబుతున్నాను. సృష్టిలో అన్ని జీవరాశుల కంటే కూడా ఉత్తమమైన జాతి ఏదైతే ఉందో మనుష్య జాతి. మనకి మాట్లాడటం వచ్చు, రాజకీయాలు చేయటం వచ్చు, కొట్లాడుకోవటం వచ్చు, అట్లాగే పోట్లాడుకోవటం వచ్చు, ప్రేమగా ఉండటం వచ్చు. ప్రపంచంలో ఉన్నటువంటి ఎన్ని జంతువులు ఉన్నాయో ఆ జంతువుల మనస్తత్వాలు మొత్తాన్ని కూడా మనలోనే చూసుకుంటున్నాం. అయితే ఇవన్నీ ఒక ఎత్తు అయితే వంశాన్ని పెంచుకోవడం కోసం పులి పులి ద్వారా, నక్క నక్క ద్వారా, పిల్లి పిల్లి ద్వారా, కుక్క కుక్క ద్వారా, మనుషులు మనిషి ద్వారా, ఇట్లా మనకు సంబంధించినటువంటి వంశాభివృద్ధి చేసుకుంటూ ఉంటున్నాం. ఈ వంశాభివృద్ధి చెయ్యాలి అని అంటే తప్పనిసరిగా వావి వరుసలు అనేటువంటి సంబంధం కంపల్సరిగా కావాలని చెప్పేసి ఫస్ట్ నుంచి పురాణాలు, వేదాలు, ఇతిహాసాలు వీటన్నిటిలో చెబుతున్న విధంగా కళ్యాణం జరిపించినప్పుడు తర్వాత మాత్రమే జరిగినటువంటి సంతానం అది సక్రమమైంది గాను, అట్లాగే పితృదేవత వారసత్వంగా వస్తున్నటువంటి ఇంటి పేర్లు, గోత్రాలు, ఆస్తులు, అంతస్తులు, గృహాలు ఇవన్నీ ఏవైతే ఉన్నాయో వాటి ద్వారా సంక్రమిస్తున్నాయి.
ఫోటో చూసుకుంటూ కాదు, మంచిగా తీయి, తిడతారు.
కానీ ఎంత సంక్రమించినా ఏది చేసినా కానీ సృష్టిలో గొప్ప వాళ్ళు ఎవరన్నా ఉన్నారు అంటే మగవాళ్ళ ఆడవాళ్ళ అంటే నేను నిశ్చయంగా ఆడవాళ్ళే అని చెబుతాను.